నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను ప్రారంభించిన ప్రముఖులు. టీవీ త్రిబుల్ నైన్ ఉమ్మడి జిల్లా స్టాఫర్ బర్ల తిరుపతి ఆధ్వర్యంలో జన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ దుర్గమ్మ లక్ష్మీనారాయణ, పొనకల్ గ్రామం Jannaram Shri Shivasai Raghavendra modern rice mill proprietor Srinivas, Medaripeta doctor Jaganmohan Reddy, Luxettipet ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆకుల శ్రీనివాసరావు తదితర ప్రముఖుల చేతుల మీదుగా T V triple nine news calendar ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల్లో అతి తక్కువ కాలంలో ప్రజలకు చేరువై ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ వాస్తవాలను వెలికి తీసిన వార్తలు అత్యంత వేగవంతంగా అందిస్తున్న టీవీ త్రిబుల్ నైన్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా టీవీ త్రిబుల్ నైన్ స్టాఫ్కి మరియు ప్రేక్షకులకు నూతన సంవత్సర సంక్రాంతి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు నన్ను ఈ అధికార పీఠంపై, అంటే మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమించినందుకు గాను ప్రియతమ నాయకుడు మా బొజ్జు పటేల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు Lakshminarayana, Durgam Lakshminarayana, market committee chairman, Jannaram. ఈరోజు నేను చైర్మన్గా ఎన్నికైనందుకు గాను టీవీ త్రిబుల్ నైన్ వారు వారి క్యాలెండర్ను నా చేతుల మీదుగా ఆవిష్కరించినందుకు గాను వారికి, వారి బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాను. వ్యవసాయ మార్కెట్ కమిటీకి సేవలందించడానికి ఎల్లవెల్లలా రైతులకు సిద్ధంగా ఉంటానని ఈ.
పేట ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ ఆకుల శ్రీనివాస్ అయినటువంటి సూపరింటెండెంట్ గారి చేత టీవీ ట్రిపుల్ నైన్ క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి ఆదరణ పొందుతుంది. తక్కువ కాలంలోనే చాలా ప్రజల మన్ననలు పొందుతుందని నేను అనుకుంటున్నాను. ఇలాగే ఇక ఇక ముందు కూడా ప్రజలకు దగ్గరగా ఉండి నిజమైన వాస్తవాలను వెలికితీసి ప్రజలకు తెలియజేసేలా ఉండాలని నేను వాళ్ళకి కంగ్రాచులేట్ కూడా చేస్తున్నాను. ఈ మూడు మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుంది, విజయవంతంగా మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇంకా ముందు కూడా ఇలాగే కొనసాగాలని నేను కోరుకుంటున్నాను. ఈ TV nine T V triple nine న్యూస్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను. రాబోయే రోజులలో ఇప్పుడు వాతావరణ మార్పులు జరుగుతుంటాయి. ఎందుకంటే చలికాలం నుంచి వేసవి కాలానికి మారుతున్నప్పుడు కూడా ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మార్నింగ్ అవర్స్ టెంపరేచర్ తక్కువ ఉంటుంది, మధ్యాహ్నం ఎక్కువ ఉంటుంది. ఈ వాతావరణ మార్పులు ఉన్నప్పుడు చిన్నపిల్లల్లో శ్వాస సంబంధించిన రోగాలు వస్తుంటాయి. కాబట్టి పిల్లలు, ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని, అంటే ఆరోగ్య బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని నేను టీవీ ట్రిపుల్ నైన్ ద్వారా ప్రజలందరికీ కోరుకుంటున్నాను.
నా పేరు డాక్టర్ జగన్మోహన్. నేను ఇక్కడ మెదర్పేటలో డాక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యమైన విషయం మీ అందరికీ తెలియజేయడం ఏమనగా, ఈరోజు టీవీ నైన్ మిత్రులు వీళ్ళందరూ వచ్చారు. టీవీ త్రిబుల్ నైన్ పత్రికను విడుదల చేయడం జరిగింది. ఈ ఈ పత్రిక దినదినాభివృద్ధి జరగాలని చెప్పి నేను మనసా వాచా కర్మన నేను కోరుకుంటున్నాను. మంచి news coverage news news coverage మాత్రం చాలా బాగుంది. దీని ఇదే ఇదే విధంగా దీన్ని ఇంకా డెవలప్ అయ్యే విధంగా మీరు ముందు ముందుకు వెళ్ళి దీన్ని అభివృద్ధి చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ హెల్త్ విషయాలు కూడా వీళ్ళు హెల్త్ విషయాల మీద కొంచెం కాన్సన్ట్రేట్ ఎక్కువ చేస్తే బాగుంటుందని చెప్పి నా కోరిక.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.